నంద్యాలలో రాజకీయాలు రసవత్తంగా మారుతున్నాయి. నంద్యాల ఉప ఎన్నిక తెలుగుదేశం పార్టీలో అంతర్గత వివాదానికి దారితీసేలా ఇప్పటికే పార్టీ నేతల ప్రకటనలు ఉండగా తాజాగా ఈ జాబితాలోకి మంత్రి bhuma akilapriya చేరారు. భూమా నాగిరెడ్డి మరణంతో ఖాళీ అయిన నంద్యాల ఎమ్మెల్యే స్థానానికి పోటీ చేసేందుకు మాజీ మంత్రి శిల్పామోహన్ రెడ్డి సిద్ధమవుతున్నట్లు ఇప్పటికే వార్తలు వెలువడుతున్నాయి. ఈ మేరకు అనుచరులతో శిల్పామోహన్ రెడ్డి రహస్య సమావేశాలు జరిపారు. టీడీపీ టికెట్ ఇవ్వకుంటే పార్టీ మారే ఆలోచనలో శిల్పామోహన్ రెడ్డి ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. మరోవైపు పార్టీ సీనియర్ నేత ఎన్ఎండి ఫరూక్ కూడా తన అనుచరులతో సమావేశమయ్యారు. నంద్యాల ఉప ఎన్నికల టికెట్ భూమా కుటుంబానికి ఇవ్వని పక్షంలో తమకే ఇవ్వాలని ఆయన అనుచరులను డిమాండ్ చేశారు. లేని పక్షంలో పార్టీ వీడుతామని వ్యాఖ్యానించారు. కాగా తాజాగా మంత్రి bhuma akilapriya ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. నంద్యాల ఉప ఎన్నికల సందర్భంగా తమ కుటుంబానికే పోటీ చేసే అవకాశం ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు హామీ ఇచ్చారని చెప్పారు. మాజీ మంత్రి ఫరూక్ సైతం తమకే మద్దతిస్తున్నాడని bhuma akilapriya అన్నారు. తమ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేయాలనే విషయంపై చర్చించి నిర్ణయం తీసుకుంటామని కూడా ఆమె చెప్పారు. ఉప ఎన్నికలో ఎంపీ ఎస్పీ వైరెడ్డి, మాజీ మంత్రి ఫరూక్ కూడా తమ టికెట్ ఇవ్వాలని కోరుతున్నారని, ఇంతమంది శత్రువుల మధ్య వ్యతిరేకతను ఎదుర్కొంటున్న పార్టీలో ఉండడం సరికాదని, తక్షణమే రాజీనామా చేయాలని ఒత్తిడి చేసినట్లు తెలుస్తుంది.